ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవి నమో నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రం కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మాఘ పురాణం పద్దెనిమిదవ రోజు పారాయణము, పద్దెనిమిదవ అధ్యాయము. ఇంద్రుని శాప విముక్తి. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా ఇట్లనే, దేవతలారా, మాఘమహిమ ఎంత చెప్పినను తనివి తీరదు. మాఘ పూర్ణిమ నాడు మాఘస్నానము పూజ మున్నగున చేసి వృక్షో వృషోత్సర్గము చేసిన వాని పాపములన్నీ నశించును. మాఘవ్రతము ఆచరించిన వారు నాకిష్టులు. వారు దేవతలై వైకుంఠం చేరుదురు. గంగానది తెల్లగా నుండును, యమున నది నల్లగా ఉండును. వీనిని అలలు చామరముల వలె కదులుచుండును. అచ్చట విశాలమైన వటవృక్షమున్నది. వానితో కూడిన ప్రయాగక్షేత్రము తెల్లని నల్లని అలల్నెడి చామరములతో గంగా యమునలను మునికన్యకలను వీచుచుండగా అక్షయ ఛాయకల వటవృక్షము అతపత్రముగా ప్రయాగ సర్వతీర్థములలో రాజై ప్రకాశించుచున్నది. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలనిచ్చును. మాసములలో మాఘమాసము చాలా గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షంలో ఉత్తమము. దేవతల్లో విష్ణువు ఉత్తముడు. వేదములు శాస్త్రములలో ఉత్తమము. ద్విజుడు అన్ని వర్ణాల్లో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారకము ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగ ఉత్తమమైనది. మేరు పర్వతములలో గొప్పది. దాని దానం అన్ని దానముల్లో ధనదానము గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమనం ఉత్తమమైనది. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణావే కృష్ణవేణి, గంగా, కావేరి ప్రభృతి సర్వనదులయందు పది సంవత్సరాల పాటు సూర్యుడు సూర్యోదయ సమయమున స్నానం చేసినచో వచ్చు పుణ్యము మూడు దినములు అరుణోదయమున చేసిన మాఘస్నానము వలవచ్చును. మాఘస్నానము చేసి పూజ మున్నగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపంలో ఉన్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెదుకుచూ పద్మగిరి పర్వతమును చేరిరి. ఇంద్రుణ్ణి వెదుకుచున్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరములు గల విచిత్రమైన తొండ ఒకటి కనిపించెను. ఆ తొండ వారిని చూసి భయంకరమగు ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండ యొక్క రాక్షస రూపమని తలచిరి. వారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండ కదలింపలేకపోయిరి. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘస్నానాదికమును చేసి ఆ తీర్థమును తొండపై పోసిరి. పవిత్రోదకము చే తడిసిన తొండ దివ్య దివ్యాలంకారము గల స్త్రీగా మారెను. దేవతలు ఆమెను చూసి ఆశ్చర్యపడిరి. నీవెవరవని ఆమెను అడిగిరి. ఆమెయు శాప విముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను. నేను సుశీలియా సుశీల అను పేరు కలదానను.
కాశ్మీరమున నివసించు బ్రాహ్మణ పుత్రికను. మా తండ్రి నాకు వివాహం చేసెను. నా దురదృష్టవశమున నా భర్త పెళ్లి జరిగిన నాలుగవ నాడు మరణించెను. నా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరీ కష్టము, బాల్యముననే వైధవ్యమొందుట మరింత కష్టము. ఇట్ల బాల్యమునే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపరా తపమాచరించుట మేలని తలచెను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులు ఇద్దరూ ఉరు ఇరువురును వనవాసమునకు పోయిరి. అచటనే మరణించిరి. నేనును బంధువుల వద్ద ఉంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచువారెవరును లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుచుంటిని. నిలవయున్న దానిని భుజించుచు భిక్షలో వచ్చిన మంచి ఆహారాన్ని అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వానిని ఎరుగను. ఉపవాసమేమో తెలియదు. ఏకాదశి వ్రతం చేయువారిని చూసి పరిహాసం చేసితిని. ధనమును దాచి సంపాదన పరురాలనైతిని. నన్ను కోరిన వారికే నన్ను అర్పించుకొనుచు నేను కోరిన వారిని పొందుచు నీతి నియమములు విడిచి దురాచారవంతురాలనై జీవితమును గడిపితిని. తర్వాత మరణించి నరకము చేరితిని. అచట పెక్కు రీతుల శిక్షించబడితిని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మను పొందితిని. పెక్కు బాధలను పడితిని. ఒకనాటి జన్మలో ఐదు దినముల కిందట ఆహారమును ఆకలి కలవానికి పెట్టితిని. ఆ చిన్న మంచి పని వల్ల మీరు దయుంచి నాకు శాప విముక్తి కలిగించరని పలికెను. మాఘమాస పవిత్ర నది జల స్పర్శచే ఆమె దేవతా దేవతత్వమొంది దేవప్రియ అను పేరును పొందెను. దేవతల్లో ఒకరామెను వివాహమాడిరి. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మితులైరి. ఇంద్రుని వెదకసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపంతో తిరుగుచున్న ఇంద్రుణ్ణి చూసిరి చూసి బాధపడిరి. ఇంద్రుడును వారిని చూసి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలును ఇంద్రుని చూసి బాధపడిరి. దేవతలు ఇంద్రుణ్ణి వెంబడించి వానిని ఊరడించి ధైర్యం చెప్పి, విష్ణుదేవుని వలన నీకు శాప విముక్తి, నువ్వు చేసిన పాపమును పొందిన శాపము తెలుసుకుంటిమి. మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఈ ప్రకారముగా చేయుదుము రమ్మని తుంగభద్ర తీరమునకు తీసుకుని వచ్చిరి. మాఘమాసమంతయు వానిచే మాఘస్నానము చేయించిరి. ఇంద్రుడును శాప విముక్తుడైను. కృతజ్ఞుడైన కృతజ్ఞుడై శ్రీ మహావిష్ణువును స్తుతించెను. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమును కేగెను. రాక్షసులను జయించి సుఖముగా ఉండెను. గృత్సుమద మహర్షి జహ్నున్ జహ్నుమునికి ఈ విధముగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుచుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతం ఇంకనూ వినవలయనున్నది, ఇంకనూ చెప్పుడని కోరెను. గృత్సుమదుడు ఇట్లనెను: పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనము తప్ప ధన్ ధన వియో వినియోగము అతడు చెయ్యలేదు. పూజాదానం మున్నగు మంచి పనులు కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరకలోకమును చేరెను. అచట కొంతకాలం ఉండి దరిద్రుడై జన్మించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యములు చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టు పైనుండి అచటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచున్న నివసించుచు మాఘస్నానము పూజ మున్నగు చేయుచు శిష్యులకు మాఘమాస మహత్యమును వివరించుచుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు ఒకనాడు మాఘస్నానం చేసిన వారి సర్వపాపములు సూర్యోదయమున చీకట్లు నశించునట్లుగా నశించును. మాఘస్నానము చేయనివాడి చేయనివాడు నరకమునకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానము, చేయుట వలన కలిగే శుభములను, చేయపోవుట వలన కలిగే అశుభములు వివరించుచుండెను. ఆ సమయమున పిశాచ రూపం పైనుండి కింద పడినది. ఆ పిశాచము వశిష్ఠునకు నమస్కరించి తన పూర్వచరిత్రను వివరించెను. వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానం వానిచే చేయించెను. వశిష్ఠుడు చెప్పిన శ్రీహరి కథలను వినుట వలన మాఘస్నానము వలన వాని పిశాచ రూపం పోయి దివ్యరూపం వచ్చినది. మాధవానుగ్రహము వలన వాడు వైకుంఠము చేరెను. పంతొ పద్దెనిమిదవ రోజు పారాయణం సంపూర్ణము. ఓం నమో నారాయణాయ. Please subscribe our channel. Thank you.